మన అమెరికా నుంచి ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేశారు. మనలో ఉన్న గుణాలు మనకు తెలియవు. ఆ అమ్మాయి ఫోన్ చేసి, ఏమన్నా నాన్నగారు, నేను చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు, ఇంజనీరింగ్ చదివినప్పుడు, బీటెక్ చదివినప్పుడు, ఎంటెక్ చదివినప్పుడు నాకు ధనకాంక్ష లేదనుకునేదాన్ని, గర్వం కూడా వచ్చింది నాకు. I'm above money. సర్వసాధారణంగా డబ్బు అంటే అందరికీ ఇష్టం. ఆ డబ్బు కోసం అన్నదమ్ములు అక్క చెల్లి పేచీలు పెట్టుకుంటారు, తల్లిదండ్రులతోటి పేచీలు పెట్టుకుంటారు, కోర్టుకి వెళ్తారు, డబ్బు కోసమే కదా. మనిషి గుణవంతులైతే కోర్టు అక్కర్లేదు, పోలీస్ స్టేషన్ అక్కర్లేదు. అమ్మాయి అంటుంది, I'm above money, నేను డబ్బుని దాటేశాను, డబ్బు కాంక్ష నాకేం లేదు అని అనుకున్నాడు. అలా అనుకునేదాన్ని. కానీ అవి ఏదో తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చేవారు, చదువుకున్నాను. కానీ ఇప్పుడు సంసారంలోకి వచ్చాను. పెళ్ళయింది, పెళ్ళైతే సంసారం వస్తుంది. మరి ఇప్పుడు సంసారంలోకి వచ్చాక నా డబ్బు మీద ఆశ ఉందని తెలిసిపోతుంది అంటాను. ఇప్పుడు ఇంతకీ నివారణ ఏంటని, నాకు డబ్బు మీద నాకు రోగం ఏంటో తెలిసిపోతుంది. ఇప్పుడు మీ వెబ్సైట్ చూస్తున్నాను నేను, నా రోగం నాకు అర్థమవుతుంది. కానీ రోగం అర్థమైతే సరిపోదు కదా, నివారణ కూడా ఉండాలి కదా. నేను అబవ్ మనీ అని అనుకుంటాను, ఇప్పుడు అబద్ధం అని తెలిసిపోయింది నాకు. నాకు డబ్బు కాంక్ష వచ్చేస్తుంది ఇప్పుడు సంసారంలోకి వచ్చాక. ఇది వరకు ఏదైనా ఇంట్లో వాళ్ళకు మా అక్కలకి ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఇవ్వాలని ఎవరికి బుద్ధి రావటం నాకు అసలు. ఆ గివింగ్ హ్యాబిట్ చిన్నప్పుడు ఉండేది, గివింగ్ హ్యాబిట్ పోయింది. గివింగ్ హ్యాబిట్ నాకు చిన్నప్పుడు ఉండేది, ఆ గివింగ్ హ్యాబిట్ కూడా పోయింది. ఇప్పుడు కొడుకు ఒకడు పుట్టాడు, ఆడి గురించి ఏదో సంపాదించాలని మళ్ళీ ప్రయత్నం చేస్తాను. ఇదేంటంటే మాయ ఎంత దారుణంగా ఉంటాను. నాకు సాయం ఇంకోటి సిద్ధమయ్యాడు ఇంట్లోనే, ఆడి కోసం ఏదో సంపాదించాలని అనిపిస్తుంది నాకు. నా బుద్ధి ఇలా పాడైపోయింది అంటాను. అంటే నేను చిన్నప్పుడు ఏ బలహీనత అయితే నాకు లేదనుకున్నానో ఆ బలహీనత ఉన్నట్టు తెలుస్తుంది అని చెప్పింది అమ్మాయి. అప్పుడు నేను చెప్పాను, అది ఈశ్వరుడు ప్రణాళిక. ఈశ్వరుడు ప్రణాళిక అంటే నీకు ఆ తలంపు నీకు తప్పు లేదు, నా అభవమడ అనుకోవటంలో నీకు తప్పు లేదు, కానీ అది నీకు తెలియకుండా హృదయంలో ఉంది, బీజ రూపంలో ఉంది. అది ఎలా ఉంది? ఇప్పుడు మొక్క అయింది. అది ఏంటి? ఇప్పుడు భూమిలో ఏదైనా బీజం ఉంటే మీకు తెలియదు కదా, అది మొక్క రూపంలో వస్తే తెలుస్తుంది. అలాగే నీకు బీజ రూపంలో ఉంది చిన్నప్పుడు, అది ఇప్పుడు మొక్క అయింది. మొక్క అయ్యాక నీకు తెలుస్తుంది. భగవంతుడి ప్రణాళిక ఏంటంటే, ఇది కూడా మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు తెలియకుండా వాసనలు లోపల బాగానే ఉంటాయి. మనకు తెలియకుండా లోపల వాసనలు చాలా ఉంటాయి. అది బీజరూపంలో ఉంటాయి. భగవంతుడి రాజ్యాంగం ఏంటంటే, కాన్స్టిట్యూషన్ ఏంటంటే, నీలో ఉన్న బలహీనత ఏదైనా పోగొట్టాలనుకుంటే దేవుడు అది నీ హృదయం కెలికి సహస్రానికి తీసుకొస్తాడు. అంటే నీకు ఏ బలహీనత అయితే నీకు పోగొట్టాలనుకుంటున్నాడో నీకు తెలియకుండా పోదు. స్కానింగ్లో ఆ రోగం ఏంటో తెలియకుండా డాక్టర్ మందు ఇవ్వలేడు. రోగం ఏం చెప్పాలంటే స్కానింగ్ చెబుతుంది. అలా భగవంతుడు ఏం చేస్తాడంటే నీ తలకాయ, నీ హృదయంలో బీజ రూపంలో ఉన్న వాసన తలకాయలో తీసుకొస్తాడు. ఆ తలకాయలోకి వచ్చేనే కానీ ఆ వాసన నీకుందని నీకే తెలియదు, నువ్వేం చేస్తావు మరి? ఇప్పుడు క్యాన్సర్ ఉంది, ఫస్ట్ స్టేజ్లో అందరికీ తగ్గిపోతుంది, థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వచ్చేవాడికి దాన్ని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. అయితే ఫస్ట్ స్టేజ్లో సరదాగా పెయిన్ రాదు దానికి, దాని దగ్గర ఉన్న చెడ్డది. అయితే అది ఇప్పుడు వీడు నాకు ఇప్పుడు నీకు మణి సంస్కారం ఉన్నట్టు పూర్వం బీజ రూపంలో ఉంది, వృక్ష రూపంలోకి వచ్చింది, అది నీ తలకాయలోకి వచ్చింది. కానీ నీకు దైవీ సంపద ఉందమ్మా, నీకు దైవీ సంపద నీకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కదా, నువ్వు దైవీ సంపద ఉంది, ఆత్మజ్ఞానానికి అర్హురాలువే. కానీ ఈ బలహీనత ఉందని నీకు తెలియదు. ఆ బలహీనత నీకు ఉందని నీకు తెలియకుండా ఈశ్వరుడు బయటకు లాగడం కొంత టైం పడుతుంది. అది బయటకు లాగేస్తాడు, నిన్ను వాసనాశూన్యం చేస్తాడు. వాసనాశూన్యం చేసి నీకు ఆత్మ, నువ్వు అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా అంతటా ఈశ్వరుడు ఉన్నాడు, దేశకాలాలకు అతీతుడు, నీకు ఆత్మజ్ఞానానికి అర్హురాలుగా చేసి ముందు ఫిట్ చేస్తాడు. నిన్ను ఫిట్ చేసిన తర్వాత ఆత్మజ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తాడంటే అప్పుడు she satisfied.